హాయ్ హలో నమస్తే ఇవత నాము ఈ బోక్ షీటన హేగంత తెలుసుకుతాయి మొదలగే నేను ఈ పింక్ కలర్ యార తినీ త్రీ ఎమ్ ఎమ్ క్రూసెట్ హుక్ హేగమంతొడతాది నోడి ఫస్ట్గా ఒక నాట్ అకొండి तो तो 57 టోటల్గీ ఫిఫ్టీ సెవెన్ చైన్సీ యావతర చైన్స్ మోకంత ఫిఫ్టీ సెవెన్ చైన్స్ ఆయో ఇవన్న నెక్స్ట్ స్టెప్ నోక నెక్స్ట్ స్టెప్ అనిబిట్టు ఈ ఎరడు చైన్సూ థర్డ్ చైనల్ మూరే చైనల్ నా డబల్ క్రోషీటా మోన్ టూ ఈ రీతి ఇన్నొందు నోడి వన్ నైన్ టు ఈ రీతి ఫైవ్ చైన్స five Next step in the nodi. Next step in the sleep knot not five sleep knot one two three four. ఇవగా నెక్స్ట్ ఫిఫ్టీన్ డబల్ కృషి మ ఫిఫ్టీన్ డబల్ క్రోసెట్ అయితే ఇవగా నెక్స్ట్ మేము ఫైవ్ స్లీప్ ఓకే డిచ్ నెక్స్ట్ మేము ఫిఫ్టీన్ డబల్స్ క్రోసెట్ ఓకే న్ టూ ఫండ్ ఫిఫీన్ నెక్స్ట్ మే స్లీప్ టి ఫైవ్ ఐదు స్లీప్ టిచ్చు ఒరడు నాలుగు ఐదు నెక్స్ట్ మీకు ఈరోజు డబుల్ క్రోచెట్ అన్న ఓకే నెక్స్ట్ నోడి నెక్స్ట్ వన్ స్లీ టీచన్న హాకీ వన్ చైన్ నెక్స్ట్ ఇదన టర్న్ మోకు హింక ఉల్స్కో నెక్స్ట్ ఏం ఈ బ్యాక్ స్టిచ్ బ్యాక్ లూప్ కనస్ట్ బ్లా బ్యాక్ లూప్ ఇల్లి డబుల్ డబల్ క్రో सेम पैटर्न फाइ फाइ डबल स्टिच डबल क्रोशेट फाइ डबल क्या इली फिफ्टी डबल क्रोशेट क्या फाइ स्लिप स्टिच तेन फिफ्टी डबल क्रोशेट स्लिप स्टिच एंड फाइ डबल क्रोशेट ओके ఇన్న ఎరడు ఓకే మార్కొని నేత మరి ఓకే నోడి సెకెండ్ కంప్లీట్ ఈ లాస్ట్ రౌండ్కి అవను ఇది సేమ్ బ్యాగ్స్ లోపల్ డబల్ కౌజెట్ సేమ్ ఇతర ఓకే నోడి త్రీ స్టెక్ ముగీత ఇవగా లాస్టల్ నేను స్లీప్ నోటికీ విచారణ

ಸ್ಟೆಪ್ ಬಿಟ್ಟು ಈ ರೀತಿ ಫೋಲ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಲೈಕ್ ದಿಸ್ ನೋಡಿ ಇದು ನಮ್ಮ ಔಟ್ಕಮ್ ಇದಕ್ಕೆ ನಾನು ಸೇಮ್ ಹ್ಯಾರ್ನನ್ನು ತಗೊಂಡು ದಾರನ ತಗೊಂಡು ತ್ರೀ ಟು ಫೋರ್ ಟೈಮ್ಸ್ ಈ ರೀತಿ ಸುತ್ತಿ ನೆಕ್ಸ್ಟು ಅದು ನಾರ್ಮಲಾಗಿ ನಾಟ್ ಹಾಕ್ತಿದ್ದೀನಿ ಕ್ಯಾಂಡಲಿದ ಧಾರನ ಕಟ್ ಮಾಡಿಕೊಂಡಿ ನೋಡಿ ಹಾವಿ ಗ್ರಕ್ಸ್ ಚೆನ್ನಾಗಿದೆ ಅಂತ ಸೇಮ್ ಥರ ಇದು ಬೇಬಿ ಪಿಂಕ್ ಎಲ್ಲೋ ಸರ್ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ ನೀವು ಕೂಡ ಈಸಿಯಾಗಿ ಟ್ರೈ ಮಾಡ್ಬೋದು ಇದೇ ರೀತಿ ನಿಮಗೆ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟೇ ಇಷ್ಟ ಆದರೆ ಪ್ಲೀಸ್ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಆ್ಯಂಡ್ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಪ್ಲೀಸ್ ನನ್ನ ಚಾನಲನ್ನು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಇದೇ ರೀತಿ ವಿಡಿಯೋಗಳನ್ನು ನಾನು ಮಾಡ್ತಿರ್ತೀನಿ Please support me. Thank you. Thank you for watching.